ధిపతరు నమ శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం తృతపాషాంకుశపుష్పబాణాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమివ విభావే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చాలామంది ఈ యొక్క దోషాల్ని ఉన్నాయని చెప్పి తెలుసుకొని ఊతగా భయపడిపోతూ ఉంటారు చాలా సింపుల్గా రూపాయి ఖర్చు లేకుండా మీరు ఇంట్లోనే ఉండేలా చేసుకోవాలి లేదు మేము సంపన్న పడలేము అనుకుంటే ఎటువంటి పూజాది కార్యక్రమాలు మీకు మీరుగా చేసుకోవడము లేకపోతే ఎవరినైనా పురోహితులను పిలిపించుకొని చేసుకోవడం ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాలని ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం అవి ఏమిటి అంటే ఎందుకంటే చాలా మంది అడిగారు నాకు ఈ ఐదు అంశాలు ఒకే దాంట్లో కలిపి చెప్పండి ఒక్కొక్కటి విడిగా కాకుండా అందుకని నేను చెప్పుకున్నాను ఒకటి సర్పదోషం చాలా భయపడిపోతుంటారు దీనిలో దోషం అంటుంటారు కదా కాల్సర్ప దోషం జన్మజాతకానికి అప్లై చేయకూడదు దేశకాల గోచారాలకి ఇది ఎక్కడా లేదు పరాసరా ఇట్లా గుర్తిపెట్టుకోండి ఇక రెండోది దోషాలు అంటే మూడయ్యాయి నాలుగోది దేవతా శాపాలు ఐదోది స్త్రీ శాపము ఇప్పుడు ఈ స్త్రీ శాపం ఎలా వస్తుంది వీటన్నిటికీ ఏమిటి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తు వెళ్తాము వారికి భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి డీటెయిల్ గా నేను మీకు చెప్తాను అలాగే ఎండింగ్ లో అసలు జాతకమే లేని వాళ్ళకి ఎటువంటి సింటమ్స్ ఉంటాయి ఆ సిమ్టమ్స్ను బట్టి మీకు ఇది ఉంది అని అర్థం చేసుకుని మీరు ఎలా చేసుకోవాలని కూడా చెప్తాను మిథున లగ్నం మీకు సర్పదోషం బుధుడు లగ్నాధిపతి పాడైతే వస్తుందండి అంటే లగ్నాధిపతి బుధుడు గుజుడితో కానీ పాపగ్రహ సంబంధంలో రాహుతో కనెక్ట్ అయ్యాడు అంటే మీరు ఏం చేయాలి లగ్నాధిపతి ఎలా ఉన్నాడో చెక్ చేసుకోవాలి మరి సర్పదోషం మీకు ఏర్పడటప్పుడు ఫస్ట్ మీరు స్ట్రక్ అయ్యేది ఎక్కడ అనేది తెలుసుకోవాలి ల్యాండ్ తీసుకోవడంలోనో లేకపోతే ఒక విద్యా సంబంధించిన నేర్చుకునేటువంటి విషయాల్లోనో మీరు స్ట్రక్ అవుతారు గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఇక్కడ ఈ మిథునానికి పర్టికులర్గా ఎప్పుడైతే ఈ కాంబినేషన్ ఏర్పడిందో మీరు అర్థం ఓహో మీ బుధుడు పాడైతే ఈ సర్పదోషంలో ఉన్నందుకు మనం ఒక్కసారి అది ఎలా ఉంది అంటే తెలుసుకొని ఎంటర్ అవ్వాలి ఈ విషయాల్లో మీరు అర్థం చేసుకుంటే చాలా సింపుల్ ఏం లేదు దానికి దూరంగా ఉంటే చాలండి మనకి ఏ దోషం ఉందో ఆ యొక్క సింటమ్స్ మనకు అర్థమవుతున్నాయో వాటికి దూరంగా ఉంటే ఏవి చిక్కుకోడు మనిషి ఆ పాపంలోకి ఆ యొక్క దోషంలోకి మరి దీనికి ఏమిటి బుధుడు ఏ గ్రహాలతో పాడయ్యాడు విష్ణు సహస్రనామాలు మీద చేస్తే సరిపోతుంది సాధారణంగా మీకు ఏంటంటే జనరల్ గా అన్ని పాపాలని చేసేటువంటి శుక్రుడు మీకు కాబట్టి శుక్ర సంబంధించినటువంటి ఆరాధన చేయడం ఆరాధించడం చాలా కనబడుతున్నాం అయితే మీ పర్సనల్ చాట్లో మిమ్మల్ని అంటే మీ జాతకాన్ని ఎవరు మలుపు దిక్కుతారో కూడా ఉంటుంది అది కూడా తెలుసుకోవాలి మీ పర్సనల్ చాట్లో జనరల్ గా ఉంటుంది బట్ మీరు శుక్రుడికి అమ్మవారికి చేసుకోవచ్చు ఇక ఇక్కడ మాతృపితృశాప ఎలా ఏర్పడుతుంది ఇది కూడా బుధుడి ద్వారానే ఏర్పడుతుంది మాతృదోషం మాత్రం పితృదోషం మాత్రం శని ద్వారా ఏర్పడుతుంది అండి అంటే సర్పదోషమైన దోషమైనా మీకు బుధుడితోనే ఏర్పడుతూ చంద్రుడు జనరల్ గా అందరికీ పితృదోషానికి శని ప్లస్ రవి అంటే మీ శని ఎలా ఉన్నాడు పితృదోషానికి శుక్రుడు కూడా కొంత తోడ్పడతాడు పంచమం కూడా చూసుకోవాలి ఎందుకంటే పితృదేవతలు అనుగ్రహిస్తేనే మన వంశం ముందుకు వెళ్తుంది కాబట్టి సో శుక్ర రవి శని యొక్క ప్రభావం ఎలా ఉంది అంటే ఇంత పర్సంటేజ్ అని ఉంటుంది అందరికీ దారుణంగా పాడవాలని లేదు కొంత పర్సెంటేజ్ ఒక టెన్ పర్సెంటే అన్నప్పుడు పెద్ద దోషం ఉండదు లేదంటే ఫిఫ్టీ పర్సెంట్ పాడైంది లేదా హండ్రెడ్ పర్సెంట్ పాడైంది అంటే ఎలా అండి ఫిఫ్టీ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అదే లెక్కలు వేస్తారంటే ఒక్కొక్క గ్రహానికి ఇప్పుడు నేను మీకు చెప్పాను మిధున లగ్నానికి ఒక్కొక్క గ్రహానికి ఒక ముప్పై ముప్పై మార్కులు ముప్పై ఐదు మార్కులు ముప్పై మూడు మార్కులు వేసుకోండి వేసుకుంటే రవి పాడయ్యాడు ఒక ముప్పై ముప్పై మూడు పర్సెంట్ పాడైపోయింది శుక్రుడు కూడా పాడయ్యాడు ఒక డెబ్బై పర్సెంట్ పోయింది శని కూడా పాడయ్యాడు హండ్రెడ్ పర్సెంట్ అయింది దాని గురించి ఏం టెన్షన్ కూడా ఎక్కర్లేదు చక్కగా ఈ మూడు గ్రహాలకు దీపారాధన చేయడం పితృదేవత తర్పణాలు వదలడం పితృదేవతల కోసం అని మీరు స్వయం పాకి వేస్తే సరిపోతుంది ఇక దేవతా శాపం కూడా మీకు శుక్రుడు వల్ల వస్తుంది శుక్రుడు గురువు శని ఈ మూడు గ్రహాలు మీ మిథుల లగ్నానికి పాడయ్యారంటే దేవత శాపం అర్థం బాగుంటే దేవతా అనుగ్రహం అర్థం ఇక్కడ శాపము అనుగ్రహం రెండూ ఉంటాయి నంతసేపు నెగిటివ్ ఏ కాదు అప్పుడు మీరు చేయవలసినటువంటిది ప్రధానంగా వెంకటేశ్వర స్వామి ఆరాధన అమ్మవారి ఆరాధన చాలా చాలా గా మీకు పోతుంది ఇక స్త్రీ శాపం సహజంగానే మిథున లగ్నానికి సైన్ కాబట్టి సప్తమాధిపతి బాధ కూడా అవుతాడు కాబట్టి సర్వసాధారణంగానే స్త్రీ కానీ పురుషులు కానీ ఎవరైనా కానీ వివాహం అనే విషయాన్ని కొంచెం బడ్డంగా కష్టంగా అనిపిస్తుంటుంది మిథునం వారికి బాధ కూడా అయ్యారు అంటే ఒక బాధాకరమైనటువంటి విషయంగా తీసుకుంటూ ఉంటారు అలా మరి దీనికి ఏమిటి సప్తమాధిపతి గురువు అయినందుకు రకంగా చెప్పాలంటే గురుత్వ లక్షణాలు గైడింగ్ చేసే భార్య వస్తుంది వీళ్ళకి కానీ ఈ గురువు పాడైనందుకు ఇక్కడ మీరు దక్షిణామూర్తి ఆరాధన చేసుకుంటే సరిపోతుంది అలాగే శుక్ర మరీ శుక్రుడు ఆరులో ఉన్నాడండి పాడైపోయాడు మీ లగ్నానికి అంటే మీకు పంచమ వ్యయాధిపతి శిక్షలు ఉన్నాడు అంటే ఒక రకంగా చెప్పాలంటే వ్యయాధిపతి లో ఉంటే మంచిదే దేనికి మీరు విపరీత రాజ్యోగాలు కానీ ఇక స్త్రీశాపాన్ని మనకి క్రియేట్ చేస్తుంది అది కానీ పాడైతే కాబట్టి ఇది చూసుకోవాలి కాబట్టి ఇది శ్రీమాత్రమైన మహామంత్రం కొంచెం స్త్రీలతో అనవసరమైన గలాటాలు పెట్టుకోకుండా ఉంటే సరిపోతుంది మరి జాతకం లేదు కానీ ఏదో దోషం ఉందని అనిపిస్తుంది అన్నప్పుడు సింటమ్స్ ఏంటి మొట్టమొదటిగా మనం సర్పదోషాన్నే తీసుకుందాం సర్పదోషం యొక్క సింటమ్స్ ఎలా ఉంటాయంటే మీరు ఎంతో ప్రయత్నం చేస్తుంటారు ఎంతో మంచి వాళ్ళు అయినా కూడా చాలా మంది అంటుంటారు చూడండి నేను ఎవరికి అన్యాయం చేయలేదండి కానీ ఎందుకు నాకు ఇలా ప్రతికూలంగా ఉంది నేను ధర్మంగా ఉన్నాను దేవత దేవాలయానికి వెళ్తున్నాను నిత్య పూజ చేసుకుంటున్నాను నిత్య దీప ఆరాధన చేస్తున్నాను గాయత్రి చేస్తున్నా ఎందుకు అనుకూలించట్లేదు అంటుంటారు అంటే మీకు కాలం అనుకూలించట్లేదు దాన్ని కాలసర్పదోషము అంటారు అయితే ఈ కాలసర్పదోషము దేనికి అందరూ అనుకునేది కాలసర్పదోషం కాలానికి అంటే ఏంటి ఈ దేశంలో మనకి వానలు వర్షాలు వస్తాయి తుఫాన్లు వస్తాయి ఇలాంటి వాటికి చెప్పాలి కానీ ఈ కాలసర్ప యోగంలో ఉన్నప్పుడు నీకు ఎఫెక్ట్ ఉంటుందా అంటే దేశకాల పరిస్థితులు మన చూడండి కరోనా వచ్చింది జనరల్ గా అందరికి ఎఫెక్ట్ ఉంటుంది అప్పుడు నీ ఒక్కరి కనుక కాల దోషం అనేది అందరికి ఎఫెక్ట్ వచ్చేది ఇది కాలంలో ఏర్పడినప్పుడు తుఫాన్లని ఇవని అని సర్పదోషం ఉంది అప్పుడు ఏమవుతుంటుంది అంటే మీకు ఎక్ ఎప్పుడు ఎక్కడో దగ్గర ఒక శత్రువు ఒక పడేవాడు మనం అంటే నచ్చని వాడు మనం ఇంత ధర్మంగా ఉన్నా సరే నచ్చని వాడు ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి వాడు మనల్ని ఒక సత్వంలాడు మనల్ని ఎప్పుడు అక్కడి నుంచి తొలగిద్దామా అని మనం మీద ప్లాన్ చేస్తూ ఉంటాడు ఏంటంటే మనం పూర్వజన్ చేసిన కర్మ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి మనకి ఒక జరుగుతుంది అంటే అది పాస్ట్ లైఫ్ లో మనం చేసుకున్న కర్మ ఆ రూపంలో ఆ వ్యక్తిలోకి ఎంటర్ అయిస్తుంది అలా కాదండి మన కర్మ కాదు వాడే కావాలని చేస్తున్నట్టు వాడు కొత్త కర్మని క్రియేట్ చేసుకుంటున్నాడు అది మనం అర్థం చేసుకొని నిత్య దీపారాధన రావి చెట్టు చుట్టూ పరిరక్షణం చేసి వాటికి పసుపు కుంకుమంగా అందం చేయడం లేదండి మేము బాగా సంపన్న పనులు మాకు సర్పదోషం క్లియర్ అవ్వాలి అంటే నవనాగ శాంతి చేసుకోవచ్చు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అది క్లియర్ అవుతుంది అనేటువంటి సందేహం లేదు మంచి పురోహితులు ఉంటే వాళ్ళ చేత చెట్టు చేయించుకోండి ఇక రెండవది ఇక్కడ మాతృపితృదోషాలు అసలు ఎందుకు ఏర్పడతాయని తెలుసుకోవాలి మూలం తెలుసుకోవాలి మా ఇప్పుడు కూడా ఏర్పడింది అని కాదు జాతకం తెలియదు కానీ మదర్ తో పడట్లేదు అందరూ నలుగురు పిల్లలు ఒకసారి చూడండి నలుగురు సంతానం ఉంటారు తల్లిదండ్రులు చాలా మంచి వాళ్ళు చాలా ధర్మాత్మ అయినా ఎందుకో ఆ అబ్బాయికి తల్లికి పడదు లేదా అబ్బాయికి తండ్రికి పడదు ఏమిటి అర్థం కాదు ఆ అబ్బాయి ఒక రక ప్రవర్తించడం లేకపోతే వీడి ఈ అబ్బాయి లేదా ఈ అమ్మాయి దీనికి వచ్చేసరికి వాళ్ళ యొక్క ప్రవర్తనలో చాలా మార్పులు వచ్చేస్తుంటాయి ఏమిటి ఇలా మార్పులు వచ్చేస్తున్నాయి అని అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకు కూడా అర్థం కాదు తల్లిదండ్రులు కూడా అర్థం కాదు లోపల లోపల వాళ్ళు ఫీల్ అవుతుంటారు ఏమిటి నేను ఈ అబ్బాయి దగ్గరికి వచ్చేసరికి నాకు డబ్బులు చాలవు అదే ఇప్పుడు లేవురా అంటే వాడు ఫీల్ అవుతుంటాడు లేకపోతే ఇప్పుడు లేవు అమ్మ తర్వాత చూద్దామంటే ఫీల్ అవుతుంది అందరికీ ఇచ్చు నాకు వాళ్ళు అంటే ఏంటవుతుందంటే అవుతుంది అంటే మాతృపితృ దోషాలు ఉన్నప్పుడు వాళ్ళు వాంటెడ్ గా టూరిజంలో ఉన్నటువంటి కర్మ వల్ల చేసేది ఒకటి అయితే వాంటెడ్ గా చేస్తున్నట్టు కూడా కొన్నిసార్లు అనిపిస్తుంటారు పిల్లలకి కాబట్టి ఇదంతా ఎందుకు జరుగుతుంది తల్లిని పూర్వజన్మంలో ఏదో ఇబ్బంది పెట్టాడు అది ఈ కర్మ ఈ జాతకుడే జాతకుడు కావచ్చు జాతకురాలు కావచ్చు అనుభవించాలి అలాంటప్పుడు తెలియక చేసే పిచ్చి పనులు ఏంటంటే మళ్ళీ తల్లితో మళ్ళీ ఫైట్ చేస్తూ ఉంటాడు దూరంగా ఉండండి దూరంగా ఉండే ఆవిడని వదిలేవని కాదు ఏమన్నా సరే సైలెంట్ గా ఓకే అమ్మ రైట్ మీ పని మీద చేసుకోండి శ్రీ మాత్రమే నమ అనుకుంటూ ఉంటాడు ఖచ్చితంగా క్లియర్ అవుతుంది సమస్య అనేటువంటిది లేదా మెడిటేషన్ చేసుకోండి అమ్మవారిని పట్టుకోండి అమ్మ నేను ఏదో పూర్వ జన్మలో తల్లిని ఏదో ఇబ్బంది పెట్టుకుంటా చికాకు పెట్టుకుంటా అని చాలా నవలు బాధపడు ఈ జన్మలో అందుకే నాకు ఈ కర్మ ఈ రూపంలో వచ్చింది అని అనుకోని ఏమీ అనుకుంటా మీ పని చేసుకుంటూ వెళ్ళండి ఒక్కోసారి అత్తగారి రూపంలో కూడా వస్తుంది కాకపోతే అది కొంచెం దశమ స్థానము చతుర్థ భావాలు కూడా పాడవుతాయి అక్కడ ఇక పితృదోషం పితృదోషం అనేది సింహరాశి పాడైన రవి పాడైన మీ లగ్నం నుంచి తొమ్మిదవ స్థానం పాడైనా వస్తుంది కామన్ గా అయితే ఇక్కడ మీకు ఎలా ఉంటుందంటే తండ్రి పాపం ఏదో మీకు సేవ్ మీకు ఫేవర్ చేద్దామంటుంటే గొడవ వస్తుంటది మీరు ఏదైనా చేస్తుంటే తండ్రి పోడు అది ఎలా ఉంటదంటే తండ్రి రూపంలో కొంత వస్తుంది కొన్నిసార్లు మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా పితృ దేవతల అనుగ్రహం ఉంటుంది అక్కడ ఎందుకు అంటే ఎక్కడో పితృదేవతల యొక్క లైన్ కట్ అయిపోయింది మీ వంశంలో కట్ అయిపోయినప్పుడు ఏమవుతుంది సింటమ్స్ ఎలా ఉంటాయంటే సంతానం సరిగ్గా లేకపోవడము ఎక్కువ ఏజ్ లోనే మరణ మరణాలు జరగడం చూడండి కొంతమంది అంటుంటారు మీరు చూస్తే గనక ఏమిటోనండి మా ఇంట్లో నలభై నలభై ఐదు ఏళ్ళ కంటే ఎక్కువ బతకట్లేదు మగపిల్లలు తెర చూస్తేనేమో పిల్లలేమో అయిపోతున్నారు బికాస్ ఆఫ్ మీకు ఉండేటువంటి పూర్వజన్మ కర్మల్ని తీసేటువంటి శక్తి దేవతలకి పితృదేవతలకి ఉంటుంది అంటే పూర్తిగా తీసేయడం అని కాదు దాని నుంచి రక్షింప ఒక రక్షణ కవచంగా నిలబడుతుంది వాళ్ళ యొక్క ఆశీర్వాదం అనేటువంటి కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే ఈ యొక్క కాంబినేషన్స్ ఎప్పుడైతే ఇలా ఉన్నాయో మీకు ఇబ్బంది వస్తూ అప్పుడు కూడా ఏంటి తండ్రితో ఫైటింగ్ చేయడం తండ్రి ఏదో ఇవ్వకపోవడం నలుగురిలో నలుగురికి ఒకలాగా తీవాల చేయడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఎందుకంటే అక్కడ నుంచి దోషం ఉంది యోగం లేదు ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అక్కడ దోషం ఉంది యోగం లేకపోవడం వల్ల దోషం వల్ల రావట్లేదు యోగం ఉంటే వచ్చేది అని మీరు అర్థం చేసుకోవాలి దానికి సింపుల్ గా నేను ఇందాక చెప్పినట్టుగా పి పిచ్చి పితృదర్పణాలు లేనట్లయితే అమావాస్య నాడైనా సరే పితృదేవతల సం పరంగా మీరు వాళ్ళ కోసం స్వయం పాఠం ఇవ్వడం అంటే బియ్యము రెండు రకాల కూరగాయలు పప్పు ఉప్పు మిరపకాయలు ఇవన్నీ కల్పిస్తారు అంటే వంట సామాగ్రి ఏదైతే అంత వస్తారు అనాను ఒక బెండకాయ ఒక వంకాయ ఇస్తే పాపం వాళ్ళకి సరిపోదు వాళ్ళు పాపం బాధపడతారు అది ఇక దేవతా శాపం దేవతా శాఖం వల్ల సరే ఎందుకు వస్తాయి అంటే అందరూ అనుకుంటారు పూర్వీకుల్లో ఎవరో గుడిలో ఏదో చేశారు విగ్రహం ఎత్తుకుపోయారు మురవై సినిమాల లో అనుకుంటారు కాదు అది చాలా పెద్ద దోషం అది అది తప్పని కాదు నా ఉద్దేశంలో కానీ ఇక్కడ ఏమిటి అంటే మీ యొక్క పూర్వజన్మల్లో లేకపోతే ఈ జన్మల్లో కూడా ఇంట్లో చేసేటువంటి అగ్నితో చేసేటువంటి దోషాలు కొన్ని ఉంటాయి అంటే స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్ళడం స్త్రీలు బయట చేరినప్పుడు వంట గదిలోకి వెళ్ళడం ఇవన్నీ కూడా కొంతవరకు అగ్నిదేవుడికి శాపాలు కొంత సర్పదోషాలు కూడా వస్తాయి వాటి వల్ల అలాగే దేవతా సంబంధించినటువంటి విషయంలో ఒకరి చూడండి కొన్ని ఎనౌన్మెంట్ డిపార్ట్మెంట్స్ లో ఉంటూ అక్కడ సొమ్ముని తినేయడం లేకపోతే దేవుడు మాన్యాన్ని అంటే దేవుడు అంటే భగవత్ సంబంధించిన ఆలయానికి సంబంధించినటువంటి భూములు ఉంటే వాటిని జాగ్రత్తగా వాళ్ళు కైవసం చేసుకుని వాటిని వాడేసుకోవడం అది చాలా పెద్ద దోషం అదేంటంటే ఒక వంశ వంశాలను నాశనం చేయడం అసలు పెట్టుకోండి అస్సలు పొరపాటు కూడా అసలు మీకు దానమిస్తేనే ఎవరైనా భూమి దానం ఇచ్చారనుకోండి పురోహితులకి ఎవరికైనా బ్రాహ్మణులకి ఇవ్వాలి ఏదో కుజదోషం ఉంది అని భూదానం ఇచ్చారు అంటే కుజదోషం ఉంటే అందరు కాదు నాలుగో స్థానం పాడయిస్తారు కోసం అప్పుడు ఆ తీసుకున్నటువంటి బ్రాహ్మణుడు పురోహితుడు ఎవరైతే తీసుకుంటే పురోహితుడు అనుకోండి ఇంకోటి అనుకోండి గాయత్రి చెయ్యాలి కొన్ని లక్షల కోట్ల గాయత్రి చేస్తే గాని అది బరాయించే శక్తి రాదు లేనట్లయితే ఏమవుతుందంటే అది ఎన్ని రేణు ఉన్నాయో అన్ని జన్మల నరకం అనుభవిస్తారట గాయత్రి భూ భూదానం అంటే అది కాదు భూదానము సువర్ణదానం ఇలాంటివన్నీ ఏవో నవగ్రహాలకి చిన్న చిన్న దానాల లాంటివి కాదు అందరూ సరదాగా తీసేసుకుంటారు చూడదామండి అండి ఇచ్చేసేయండి అని అది ఈజీ కాదు కాబట్టి దీనికి మరి ఏమిటి అంటే ఓం హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి అనే మాత్రం చేసుకోండి ఇక ఆఖరికి స్త్రీ శాపం ఏమి లేదు ఇక్కడ స్త్రీని ఇబ్బంది పెట్టాడు జీవుడు వస్తుంది ఆ దోషం ఆ రూపంలో వస్తుంది అందుకని మీరు ఎక్కడికి వెళ్ళినా మీ జాతకం లేకపోయినా మీకు సిమ్టమ్స్ ఏం అర్థం అవుతుంటాయి అంటే ఎక్కడికి వెళ్ళినా చిన్నప్పటి నుంచి కూడా ఒక స్త్రీ మూలకంగానే మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు అది పక్కింట్లో ఆడపిల్ల కావచ్చు మీ ఇంట్లో ఉండే ఆడపడుచులు కావచ్చు లేకపోతే మీ అత్తగారు కావచ్చు ఎవరైనా కానీ లేకపోతే మీకు సొంత చెల్లి కావచ్చు సొంత భార్య కావచ్చు ఎక్కువగా భార్య రూపంలో వస్తుంది స్త్రీ శాపం ఎక్కువగా అందుకే లేదా వివాహ శాపం వివాహ రూపంలో వస్తుంది కొంతమంది మరి దీనికి ఏమిటండి శ్రీ మాత్రే నమ ఇస్ బెస్ట్ రెమెడీ అలాగే వివాహ రూపంలో వస్తుంది వివాహం అవ్వట్లేదు అన్నప్పుడు ఒకసారి ఫస్ట్ మీరు ఆగ్నేయం చెక్ చేసుకోవాలి ఆగ్నేయం పాడైతే కూడా శుక్ర దోషం అయింది అక్కడ శుక్రుడు శ్రీ కారకుడు కాబట్టి ముందు వస్తూ అలాంటప్పుడు మీరు చేయవలసిందే ఓం శ్రీమాత్ర నమతో పాటు వివాహం అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఓం కామేశ బద్ద మాంగళ్య సూత్ర సోదిక కందరాయ నమ ఒక్కోసారి వివాహం అయ్యి కొన్ని కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు అలాంటి వారు ఓం శివకామేశ్వర అంకస్త శివాస్వాధీన వల్ల బాయ్యమ లేదంటే అప్పులు ఉన్నాయండి సర్పదోషం వల్ల నాకు అప్పులు అని చెప్తున్నారు అన్నప్పుడు ఓం అపర్ణాయి నమ ఫినాన్షియల్ గా బాగా గ్రోత్ రావాలి ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమ చేసుకోండి ఇలాగ అనేకమైనటువంటి నామాలు అమ్మవారికి ఉన్నాయి అది మీరు చేసుకుంటే చాలు మీరు ఏవో నాకు డబ్బులు లేవు అమ్మ నుంచి చేసుకోవాలని ఏమీ భయపడకండి అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి